కృష్ణపక్ష సప్తమ్యాం వాసరస్తు. ఓం ఇందువాసరే ఓం ధనుష్ఠాన.
అవ్యయః పురుషః సాక్షి క్షేత్రం భూశంభురాదిత్య పుష్కరాక్షో మహాస్వనః అనాదిపద్మనాభో ప్రభుః విశ్వకర్మా మనుష్వష్ట ప్రాణో జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతిః హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదన శ్రీమాన్ కేశవః పురుషోత్తమః సర్వ సర్వనాయేతి సమర్పయా. నమో భవానీ గాయత్రి. సీతామాయికి జై, స్వామికి.
అమ్మా, మనకు కావాల్సింది తీసుకున్నారా? వారు ఉన్నారా? పూజ చేసుకున్న అక్కడ బాగుంటుంది.
మా స్వామి 1892, ఇప్పటికి 133 సంవత్సరాల క్రితం స్వామివారిని మనకి భద్రాచలం సీతారామ స్వామివారిని అనుసరించి వారి ఆశీర్వచనంతో స్వామిని ప్రతిష్ఠ చేసుకున్నాం. ఈరోజు ఇలా కార్యక్రమం 133 సంవత్సరాలు చేయటం, నేను 28 సంవత్సరాలు చేయటం నాకు అదృష్టం. ఈ సేవ చేసుకుంటానికి ఎంతో పుణ్యఫలం, ఎంతో అదృష్టం. ఇలా చేసుకోవటం వలన మా కుటుంబం కానీ, మా గ్రామం కానీ, మేము కానీ అందరం కూడా ఎంతో సకల సౌభాగ్యాలు కలుగు చేసుకుంటూ ఎంతో అద్భుతంగా ఉండగలుగుతున్నాం. ఏ కార్యక్రమం చేసినా రాముల వారిని తలుసుకుని ఒక్క నాకు ఇది జరగాలి అని అనుకుంటే ఎంతో అద్భుతంగా జరుగుద్ది. అనుకోక్కర్లా, స్వామివారిని మనం నమస్కారం చేసుకుంటే చాలు. ఇది ఈ సీతారామ స్వామి మనకి జన్మ జన్మల అదృష్టం కొద్ది మనకు కలగజేసి ఈ సేవ చేసుకునే భాగ్యం నాకు 28 సంవత్సరాలు వంశపారంపర్య ధర్మకర్తనయ్యి ఇక్కడ చేసుకోవడానికి నాకు అదృష్టం ఇచ్చారు.
ఏలూరు జిల్లా దేవడోలు మండలం గుండుగొలను గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ హనుమత లక్ష్మణ సమేత శ్రీ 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 సీతారామచంద్ర స్వామి వారి దేవాలయం పెద్దరామాలయం 133వ వార్షికోత్సవం సందర్భంగా ఈ రోజు నుంచి ఉదయం నుంచి కూడా సీతారామచంద్ర స్వామి వారి మూలవరులకు పంచామృత సహిత నవఫలరస అష్టకలశ స్నపన మరియు స్వామివారికి విశేషమైనటువంటి తులసీదళ సహస్రనామార్చన పుష్పార్చనలు ఘనంగా నిర్వహించడం జరిగింది. నందననామ సంవత్సర జ్యేష్ఠ బహుళ పంచమి రోజున 1897వ సంవత్సరంలో స్వామివారి విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం జరిగిందని చెప్పి మనకి ఇక్కడ రాయటం జరిగింది. అలాగే ఈ దేవాలయంలో ఈ రోజున ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని భక్తులు విశేష సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించడం జరిగింది. అందరికీ ఆ సీతారామచంద్రమూర్తి ఆయురారోగ్య సుఖ సంతోష భోగభాగ్యాలను కలగజేయాలని కోరుకుంటూ జై శ్రీరామ్.